ఓం శాంతి. దేహీ అభిమానులుగా అయినట్లయితే వికల్పాలు సమాప్తమవుతాయి. ఏ విషయంలోనూ భయం అనిపించదు. మీరు చింత నుండి ముక్తులవుతారు, విముక్తులవుతారు. కొత్త వృక్షం యొక్క వృద్ధి చాలా నెమ్మది నెమ్మదిగా మరియు పేనువలే జరుగుతుంది. ఏ విధంగా డ్రామా పేనువలే నడుస్తుందో అలాగే డ్రామా అనుసారంగా ఈ వృక్షం కూడా నెమ్మది నెమ్మదిగా వృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇందులో మాయను కూడా ఎంతగానో ఎదుర్కోవాల్సి ఉంటుంది. తండ్రి మరియు వారసత్వపు స్మృతి ఉన్నట్లయితే నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. మొట్టమొదట ఆత్మ గురించి అర్థం చేసుకోవాలి. ఇదే కష్టమైన విషయము. దేహి అభిమానులైన పిల్లలు చాలా బాగా సేవ చేస్తారు మరియు చాలా సంతోషంలో ఉంటారు. ఇప్పుడైతే మహావీరులు ఒక్కరు కూడా లేరు. మహావీరులుగా చివరిలో అవుతారు. అది కూడా నెంబర్ వారీగా అవుతారు. ఎవరైతే బాగా సేవ చేస్తారో వారిని మహావీరులు అని అంటారు. కొందరైతే చాలా అహంకారంలోకి వస్తారు, ఎవరిని లెక్క చెయ్యరు. ఇక్కడ ఎవరికైనా చాలా నమ్రతతో అర్థం చేయించవలసి ఉంటుంది. దేవతలు కూడా మనుషులే కదా, కానీ వారిలో దైవీ గుణాలు ఉన్నాయి. కావుననే వారిని దేవతలు అని అంటారు. ఏ విధంగా గీత చెప్పేవారు కూడా భాషణ చేస్తారో అదే విధంగా మీరు సిక్కుల వద్దకు వెళ్ళి భాషణ చేయవచ్చు. మీకు భాషణ చేయడానికి రెండు నిమిషాలు లభించినా ఎక్కువే. ఎక్కడైతే ఎవరికైతే కల్పక్రితం బాణం తగిలి ఉంటుందో వారికే తగులుతుంది. మనుష్య మాత్రులెవ్వరూ సద్గతి దాతలు అవ్వలేరు. సద్గతి దాత ఒక్క తండ్రే. జ్ఞానాన్ని నేర్పించేవారు ఒక తండ్రి. కావున మాతలైన మీరు వారికి అర్థం చేయించండి. మీరు ఈ కంకణము ఏదైతే ధరించారో ఇది పవిత్రతకు గుర్తు. మాతలైన మీరే స్వర్గ ద్వారాలను తెరిచేవారు. మాతలైన మీకు ఇప్పుడు జ్ఞాన కలశం లభించింది. దీని ద్వారా అందరి సద్గతి జరుగుతుంది. ఏ విధంగా ఒక కథ రామ రామ అని అనడంతో దాటేస్తారు, అలాగే తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు విషయ సాగరాన్ని దాటివేస్తారు. బాబా నుండి విశ్వరాజ్యాధికారం లభిస్తుందని, కావున ఇటువంటి తండ్రిని ఎంతగానో స్మృతి చెయ్యాలి కదా. స్మృతి చెయ్యకపోతే శిక్షలను అనుభవించవలసి వస్తుంది. నిర్మాణత గుణాన్ని ధారణ చెయ్యాలి. కొద్దిగా కూడా అహంకారంలోకి రాకూడదు. మాయ కదిలించలేనంతగా మహావీరులుగా అవ్వాలి. అందరికీ మన్మనాభవ అనే వశీకరణ మంత్రాన్ని వినిపించాలి. చాలా ప్రేమతో మరియు ఓర్పుతో అందరికీ జ్ఞానం యొక్క విషయాలను వినిపించాలి. తండ్రి సందేశాన్ని అన్ని ధర్మాల వారికి ఇవ్వాలి. కర్మ మరియు సంబంధం రెండింటిలో స్వార్థభావము నుండి ముక్తులుగా ఉండే తండ్రి సమాన కర్మాతీత భవ. సమానంగా మరియు సంపూర్ణంగా అవ్వాలంటే స్నేహ సాగరంలో ఇమిడిపోండి. ఓం శాంతి. ఈ ఇరవై ఒక్క పాయింట్లను ఇరవై ఒక్క జన్మల కోసం ధారణ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.